హాయ్ అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మనము రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లోనే Ssc mts exam పరంగా ఇంపార్టెంట్ అయిన బుల్లెట్ పాయింట్స్ అనమాట, ఇంపార్టెంట్ బిట్స్ అనమాట, అంటే రిపీటెడ్గా అడిగినవి. సో వాటిల్లో ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ నేను చెప్తాను ఈరోజు మన వీడియో ఈరోజు మన వీడియోలో. సో వినండి అందరూ, నోట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ రిపీటెడ్గా అడిగినవి. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లోనే అందుకే చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు. సో అందులో అడిగినవి ఇంపార్టెంట్గా చెప్తున్నానండి, బేసిక్స్ అనేది అవసరం లేదు. ఏవైతే రిపీటెడ్గా అడిగాడో అవి మీకు కొంచెం అర్థమైనట్టు చెప్తే మీకు యూస్ఫుల్ అని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అండి, జనసాంద్రత చదర కిలోమీటర్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత చదర కిలో చదరపు కిలోమీటర్కి మూడు వందల ఎనభై రెండు అండి. తర్వాత లింగ నిష్పత్తి ఎలాగంటే వెయ్యి మంది పురుషులకి తొమ్మిది వందల నలభై మూడు స్త్రీలు. పిల్లల లింగ నిష్పత్తి ఏంటంటే వెయ్యి వెయ్యికి తొమ్మిది వందల పంతొమ్మిది అనమాట. సో ఇవన్నమాట. సో బుల్లెట్ పాయింట్స్ అనమాట ఇంపార్టెంట్. సో ఇప్పుడు రిపీటెడ్గా అడిగిన బిట్స్ అనేవి నేను చెప్తాను. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం ఏదైనా very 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 important, రిపీటెడ్గా అడిగింది బీహార్ అండి. గుర్తుపెట్టుకున్న బీహార్. అధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు అనుకోండి బీహార్. అలాగే అత్యల్ప జనసాంద్రత కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు అనుకోండి అరుణాచల్ ప్రదేశ్. ఏంటి? అరుణాచల్ ప్రదేశ్. తర్వాత అధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు అనుకోండి ఉత్తరప్రదేశ్, యూపీ. అర్థమవుతుందా? అలాగే అత్యల్ప జనసా జనాభా కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు అనుకోండి సిక్కిం. అధిక జనాభా అయితే యూపీ, అత్యల్ప జనాభా అయితే సిక్కిం. అర్థమవుతుందా? సో ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఇవి నోట్ చేసుకుని చదవని, ఖచ్చితంగా రిపీటెడ్గా అడిగాడు కాబట్టి చేస్తున్నాను చిన్న వీడియో. అలాగే అధిక లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం ఏది అని అడగలను కేరళ. అలాగే అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు అనుకోండి హర్యానా. అలాగే అధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం ఏది అన్నాడు Kerala. Very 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 important. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం కేరళ. అలాగే అత్యల్ప అక్షరాస్యత కలిగిన రాష్ట్రం బీహార్. అధికమైతే కేరళ, అత్యల్పమైతే బీహార్. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే అధిక గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం ఏది అని అడిగితే యూపీ, ఉత్తరప్రదేశ్ అంటే. అలాగే అధిక పట్టణ జనాభా కలిగిన రాష్ట్రం మహారాష్ట్ర అంటే. అత్యల్ప గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం సిక్కిం అంటే. అలాగే అత్యల్ప పిల్లలు అత్యల్పంగా పిల్లలు కలిగిన రాష్ట్రం ఏది అంటే మాత్రంగా సిక్కిమే. తర్వాత అధిక ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రం ఏది అంటే యూపీ అండి. అత్యల్ప ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రం ఏదంటే మిజోరాం అండి. అలాగే అధిక ఎస్టీ జనాభా అయితే మాత్రం ఎంపీ, గుర్తుపెట్టుకోండి. అత్యల్ప ఎస్టీ అయితే మాత్రం గోవా అండి.
సో ఇవి వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. రాష్ట్రాల్లోని పద రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రతిదీ ఇంపార్టెంట్. జనసాంద్రత, జనాభా, లింగ నిష్పత్తి, అక్షరాస్యత అన్నీ అన్నీ important, very very important. Note చేసుకొని జస్ట్ టూ మినిట్స్లో అయిపోయే టాపిక్ అనమాట ఇది. సో గుర్తుపెట్టుకుని ఇదైతే రాష్ట్రాల్లోనే. ఇప్పుడు మన కేంద్రపాలిత కేంద్రపాలిత ప్రాంతాల్లో తెలుసుకుందాం. కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలుసుకుందామండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది అన్నాడు అనుకోండి, ఢిల్లీ. అలాగే అత్యల్ప జనసాంద్రత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది అన్నాడు అనుకోండి, అండమాన్ నికోబార్. అలాగే అధిక జనాభా కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ. అత్యల్ప జనాభా కలిగిన కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్. అధిక అక్షరాస్యత కలిగిన అక్షరాస్యత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది అన్నాడు అనుకోండి, లక్ష లక్షద్వీపేనండి. అలాగే అత్యల్ప అక్షరాస్యత కలిగిన కేంద్రపాలిత ప్రాంతం దాద్రా నగర్ హవేలీ. అలాగే అధిక లింగ నిష్పత్తి కలిగిన కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి. అలాగే అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన కేంద్రపాలిత ప్రాంతం డామన్ డయ్యు. అధిక పిల్లల జనాభా కలిగింది అయితే ఢిల్లీ అండి కేంద్రపాలిత ప్రాంతం. అత్యల్ప పిల్లల జనాభా కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే మాత్రం లక్షద్వీప్ అండి. సో ఇవి కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంపార్టెంట్ అనమాట. సో గుర్తుపెట్టుకోండి, రాష్ట్రాలు అయితే అవి, కేంద్రపాలిత ప్రాంతాలు అయితే ఇవి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలా చిన్న టాపిక్. సో ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోద్ది అనమాట. Very important. Ssc mts కాదు సిహెచ్ఎస్ఎల్ అన్నింటిలో రిపీటెడ్గా అడిగిన బిట్స్ అనమాట ఈ జనాభా లెక్కల నుంచి. సో అందుకే వాటిలో ఇంపార్టెంట్ అనేవి బిట్స్ మీకు తయారు చేసి నేను చెప్తున్నాను. సో చదవండి, నెగ్లెక్ట్ అయితే చేయకండి, అందరూ ప్రిపరేషన్ అయితే చేయండి. ఎగ్జామ్ ఎప్పుడైనా పర్వాలేదు, మీరైతే ప్రిపరేషన్ అయితే ఆపకండి. సో అందరికీ ఆల్ the best, బాగా చదవండి అండి. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నన్ను ప్రతి నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్కి thank you.